Friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకు లైక్ ఇవ్వండి. ఈరోజు కిరాయి ఏంటంటే పుట్రాలకు 4 కిలోమీటర్లు 5 కిలోమీటర్లు ఉంటుంది. వీర రాఘవాపురం అని ఆ ఊరు వేసుకెళ్ళాలి. సిమెంటు ఒక 20 కట్టల సిమెంటు, ఒక 13 క్వింటాలు కానీ 14 క్వింటాలు కానీ సువ్వ మొత్తం కలిపి 14 క్వింటాల్ లోపు వస్తుంది లోడు. సిమెంట్ అయితే లోపల వేసుకోవాలి. 20 కట్టల సిమెంట్ అయితే బండిలో ట్రక్కులో వేసుకోవాలి. సువ్వ అయితే పైన కట్టుకోవాలి. అది రాడ్ ఇట్లా అడ్డం పెట్టి పైన వేసుకోవాలి. అయితే సిమెంట్ వచ్చి బయట ఉంది, బయట కొట్టుకాడికి తీసుకొచ్చాను. ఇదిగో బండి అయితే ఇక్కడ ఎదర కాపిచ్చాను, ఎదర పెట్టాను. ఈ సిమెంట్ దాంట్లో 20 కట్టలు వేసిన తర్వాత మళ్ళీ లోపల పక్కకి నూనె మిల్లు, ఇది నూనె మిల్లులో లోపల పక్క ఆల్రెడీ కాటా మీద ఎక్కిచ్చారు సువ్వ. ఆ సువ్వ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ సువ్వ లోడ్ చేసుకొని వీరరాఘవపురం వెళ్ళాలి. అయితే ఏంటంటే ఈ కిరాయి అన్ఎక్స్పెక్టెడ్గా నేను బండిలో ఇక భోజనానికి వెళ్దామని బయలుదేరే టైంలో కిరాయి వచ్చింది. డైరెక్ట్ పార్టీ నా దగ్గరికి వచ్చారు. సరే నేనేదో ధ్యాసలో ఉండి కిరాయి నేను ఒక 300 రూపాయలు తక్కువ అడిగేశాను. ఆల్రెడీ వాళ్ళు అదివరకు ఎవరికో ఫోన్ చేశారంట, ఇక్కడ స్టాండ్కే ఫోన్ చేశారంట, మనకైతే తెలియదు. వాళ్ళు బాగా పెంచి అడిగారు కిరాయి. నేనేం చేశానంటే గబక్కన ఏదో ధ్యాసలో ఉండి నేను భోజనానికి వెళ్ళే టైం కదా, గబక్కన నేను ఒక కిరాయి అడిగేశాను. వాళ్ళు ఏమో తగ్గించి అడిగారు. ఇక నేను ఆ రేటుకి అయితే రానండి, నేను అడిగిందే చాలా తక్కువ, ఆ కిరాయికి అయితే నేను వస్తానని చెప్పాను. సరే అని రమ్మన్నారు, తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. అయితే ముఠా వాళ్ళు భోజనం చేస్తున్నారు. భోజనం చేసిన తర్వాత సిమెంట్ కట్టలు వేసుకొని సువ్వాడు వేసుకొని వెళ్ళాలి.
ముఠా వాళ్ళు అయితే వచ్చారు, లోడ్ చేస్తున్నారు. మొత్తం 20 కట్టలే కదా, 2 నెట్లు 10 10 20 వేసేస్తాం వెనకేస్తామన్నారు. వేసామన్నాను వెనకమాల. ఇక్కడ కూడా నా బండితోనే లాస్ట్ ఇంకొక 20 కట్టలు ఉంటాయి అట్టుంది మొత్తం మీదగా. పక్కనేమో వీళ్ళు రాజస్థాన్ వాళ్ళు కత్తులు కొలింపని పెట్టారు. అది బాగా సౌండ్, విపరీతమైన సౌండ్, డిస్టర్బెన్స్ వస్తుంది బాగా, టాక్ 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 అని కొడుతున్నారు. ముగ్గురే ఉన్నారు ముఠా వాళ్ళు. ఇది నూనె మిల్లు, హసన్పేట సెంటర్లో వెంకటేశ్వర థియేటర్ దాటిన తర్వాత నూనె మిల్లు. నూనె మిల్లులో ఉంటుంది ఐరన్, సిమెంటు. 20 కట్టలు. సువ్వ అయితే కాటా మీద పెట్టామన్నారు. ఇదిగో నూనె మిల్లు ఇక్కడ లోపల ఉంటుంది సువ్వ, నూనె దొరికిద్ది. అన్నీ వంట నూనె, వంటకు సంబంధించిన ఆయిల్ మొత్తం ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ 20 కట్టలు అయితే వేసేసారు. ఇక మళ్ళీ లోపల పెట్టి మళ్ళీ సువ్వ ఎత్తుకోవాలి.
అది ఎదర కనపడుతుంది చూసారా, కాటా మీద ఎత్తేసారు. 3 క్వింటాలన్నర 4 క్వింటాల లోపు ఉంది సువ్వ. మనం రివర్స్ చేసి తిప్పుకొని వచ్చి రివర్స్ చేసి తీసుకొచ్చి కరెక్ట్ కాటా పక్కన పెడితే కాటా పై నుంచి వేసేస్తారు. అది అలా జాగ్రత్తగా వేయించుకోవాలి. కరెక్ట్గా ఎదరికి కావాలా వెనక్కి కావాలని అడుగుతారు. మనం కొంచెం ఎదరికి కరెక్ట్గా వేయించుకోవాలి. అదిగో ఎదరికి కావాలి వెనక్కి కావాలని అడుగుతారు. మనకు అనుకూలంగా ఉండేలాగా వేయించుకోవాలి. వీళ్ళైతే చాలా జాగ్రత్తగా వేస్తారు, ఎందుకంటే కాటా మించి లేపి దాని మీద వేయటం కదా, ఇబ్బంది లేకుండా వేస్తారు. కొన్ని కొన్ని సార్లు అయితే వేరే బళ్ళకి వేయట్లేదు, పెద్ద బళ్ళకి వేయట్లా. బొలోరాలకు కానీ ఇంట్రాలకు కానీ బాగా హైట్ అయిపోయి వేయట్లా. ఎక్కువ ముఠావాళ్ళు కావాలి వేయాలంటే, దానికి వాటికి వేయాలంటే. సువ్వ అయితే మనం ఎప్పుడైనా సరే యాంగులర్ మీద సువ్వ అయితే టన్నున్నర వరకు వేసుకోవాలి, 2 టన్నులు వేయకూడదు. ఎందుకంటే మనకి మొత్తం పై లోడే 2 టన్నులు వేసుకోకూడదు ఎప్పుడు. నేను ఒకసారి వేసి 2 టన్నుల లోడ్ పై లోడ్ ఒకసారి వేసి చాలా ఇబ్బంది పడ్డాను. ఎప్పుడైనా వేస్తే ఒక 16 క్వింటాలు మా అయితే అంతేకా 15, 16 క్వింటాలు వేసుకోవటమే. ఎందుకంటే 2 టన్నుల లోడ్ వేస్తే ఎదరున్న బాక్సులు, ట్రక్ బాక్సులు పగిలిపోతాయి, చాయిస్ మీద వచ్చే బాక్సులు ఇరిగిపోతాయి యాక్షన్కి. నేను ఒకసారి 2 టన్నులు వేసి చాలా ఇబ్బంది పడ్డాను. లోడ్ అయితే అయిపోయింది, బయలుదేరాను. ఇక్కడ ఏంటంటే వీళ్ళు వే బిల్ ఇస్తారు మనకి. మనం 2 కట్టలు వేసుకెళ్ళినా 10 కట్టలు వేసుకెళ్ళినా కంపల్సరీగా మనకి GST bill ఇస్తారు. ఆ GST bill తీసుకొని వాళ్ళు ఎదురు వెళ్ళారు. ఆయిల్ అయితే కొట్టించాలి కదా, మళ్ళీ మేము మా స్టాండ్ దగ్గర ఉన్న బంకు దగ్గరికి వచ్చాను. ఇక్కడ నాకు అడ్రస్ చెప్పి వెళ్ళారు, ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు, అడ్రస్ చెప్పి వెళ్ళారు. వీరరాఘవపురం రామాలయం దగ్గరికి వస్తే దాని ఎదురుగా కొత్తగా ఒక సిమెంట్ దిమ్మ కట్టారు. ఆ దిమ్మ దగ్గర ఏంటంటే సరే వస్తాలని నేను ఆయిల్ డబ్బు తీసుకొని ఆయిల్ అయితే కొట్టించాను. వెనకమాల మాత్రం ఏదో ఒక తాడన్నా ఏదన్నా గుడ్డ కట్టాలంటే గబక్కన కనపడటానికి. సో అంటే పగలంటే అంత ఇబ్బంది ఉండదు కాబట్టి నైట్ టైం మాత్రం కంపల్సరీగా ఏదైనా తెల్లది కానీ నల్లది కానీ గుడ్డ కట్టాలి. పుట్రేల ఎంట్రన్స్ అయితే వచ్చేసాము. ఇదే వీరరాఘవపురం రోడ్డు. ఇది కలగర వెళ్ళిపోద్ది. కలగరే తర్వాత వచ్చి కలగర నుంచి చనుబండ వెళ్ళిద్ది దారి.
ఇలాంటి సప్టాల కాడ కూడా చాలా జాగ్రత్త దింపుకోవాలి. ఒకసారి కింద దింపేసామనుకోండి, ఎదర ఎదర జారి కింద పడిపోద్ది. ఒకసారి మళ్ళీ పైకి ఎక్కించామనుకోండి, పైది పై వెనక జారిపోయి మళ్ళీ సోవ పడిపోద్ది. సువ్వ అంటే చాలా ఇబ్బంది, చాలా టెక్నికల్గా దోలాలి. సువ్వ పై లోడ్ వరకు చాలా జాగ్రత్తగా తోలుకోవాలి. ట్రక్కులో లోడ్ అనుకోండి, ఎట్ట తోలినా భయం ఉండదు. సువ్వ వేసినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా తోలుకోవాలి. ఇది లెఫ్ట్కి వీరరాఘవాపురం రోడ్డు. ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది వీరరాఘవాపురం. ఇది ఇదివరకు అన్ని పెద్ద పెద్ద గోతులు, మామూలుగా రోడ్డు బాగుండేది కదా. మొత్తం ఫస్ట్ మెటలు పోసిన తర్వాత ఒక 4 నెలలు 5 నెలలకే చక్కగా సిమెంట్ రోడ్డు వేశారు. ఈ రోడ్డు డైరెక్ట్గా కొర్లమండ చనుబండ రూట్ ఎక్కిద్ది. వీరరాఘవాపురం అయితే వచ్చేసాం. అయితే రామాలయం దగ్గరికి వెళ్ళాలి. రామాలయం దగ్గర నుంచి ఆపోజిట్ అని చెప్పారు. ఇదంతా ఇదివరకు మామూలుగా తారు రోడ్డు ఉండేది, మొత్తం సిమెంట్ రోడ్డు పోసారు. వీర రాఘవాపురం ఈ ఊరు పేరు. లెఫ్ట్లోది రామాలయం. ఇందుకు సిమెంట్ దిమ్మ కొత్తగా కట్టి ఉంది రైట్ సైడ్లో. ఇదే ఇల్లు. సువ్వ అయితే దింపుతున్నారు కుర్రోళ్ళు. ఈ కిరాయి ఏంటంటే మామూలుగా స్టాండ్ కాడికి ఫోన్లో వచ్చింది, నా పక్క బండి అతనికి ఫోన్లో వచ్చింది, మనకైతే ఐడియా లేదు. వాళ్ళు 1600 అడిగారంట, 1600 1700 అడిగారంట. పెద్ద బండి అది బొలెరో. వాళ్ళు అంత ఇవ్వలేమండి, మేము 900 ఎంత ఇస్తామన్నారు. 900 ఇస్తామన్నారు, మరి ఎంత ఇస్తున్నారు మనకైతే ఐడియా లేదు. నా దగ్గరికి వచ్చారు డైరెక్ట్గా పార్టీ. నా దగ్గరికి వస్తే నేను అన్నాను 1000 రూపాయలే ఉన్నాను. నేనేదో గబక్కన ఆలోచిస్తా ఆలోచిస్తా అది నేనైనా 1300 రూపాయలు అయితే నాకు గిట్టుబాటు అయ్యేది ఇది. నేను ఏం చేశానంటే ఇక 1000 రూపాయలు ఇమ్మన్నాను, వాళ్ళు 900 ఇస్తా ఉన్నారు. ఇక రాదండి, నేను అడగటమే తక్కువ, 1000 రూపాయలు అయితే వస్తానండి అని చెప్పి ఇక ఆ 1000 రూపాయలు బండి పెట్టాను. వాళ్ళు 900కి చాలాసేపు అడిగారు, 900కి అయితే బండి రాదండి అని ఇక 1000 రూపాయలు పెట్టాను బండి. ఏంటంటే ఇక్కడ శోభ ఇంటి దగ్గర దింపేసుకున్నారు. సిమెంట్ కట్టలు తోటలోకి వెళ్ళాలంట, ట్రక్కులో వేసుకుంటున్నారు. తోటలోకి అయితే మన బండి వెళ్ళదు కాబట్టి వాళ్ళు ట్రక్కులో లోడ్ చేసుకుంటున్నారు. 20 కట్టలే కదా, మామూలుగా రేపొద్దున్నే తోటలోకి తీసుకెళ్తారంట. దిగుమతి అయితే అయిపోయింది.
బయలుదేరాను. దిగుమతి అయితే అయిపోయింది. బయలుదేరాక మామూలుగా ఊరు బయటకు వచ్చేసిన తర్వాత మొత్తం ట్రక్ అంతా క్లీన్ చేసేసాను. శుభ్రంగా నీట్గా తుడిచేసాను ట్రక్ అంతా. ఊరు బయటకు వచ్చాక ఇది కలగర అడ్డ రోడ్డు దగ్గరకు వచ్చాను. ఇక మళ్ళీ తర్వాత అయినా దులపాలి మనం. ఇప్పుడు మళ్ళీ బద్దకిస్తే మాత్రం మళ్ళీ దులపలేమని ఇక ఎమ్మటనే దిగేసి ట్రక్ అంతా దులిపేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ వస్తే. Bye friends, bye.